హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు బుద్ధుడి యొక్క చరిత్ర నాలుగో రోజు చెప్పుకుందామండి. నిన్నటి రోజుని సిద్ధార్థుడు వేదాలు సంస్కృతం చదివిన వారే జ్ఞానవంతులు కాదు, అసలు వేదానికి జ్ఞానానికి సంబంధమే లేదు, చదువు రాని వాళ్ళు కూడా ఎంతోమంది జ్ఞానం కూడా పొందారు కదా, యోగ సాధనలో నిమగ్నమైన వారు సన్యాసులు యోగులు చాలామంది ఉన్నారు. మరి అలాంటి వారి కోసం ధర్మచర్చ చేయాలని చెప్పి అభిలషించాడు సిద్ధార్థుని చెప్పుకున్నాం. ఈరోజు మరిన్ని విశేషాలు విందాం. సిద్ధార్థుని మనసు శుద్ధోదనికి తెలుసు, అతని విప్లవ మనస్తత్వం కూడా తెలుసు, అతని నిర్మల స్వభావం, నిరాడంబర జీవనం కూడా తెలుసు, అతను ప్రజా హృదయం ఎరిగిన వాడిని కూడా తెలుసు. ఒక కన్నీటి చుక్క కూడా కరిగిపోతాడని, సత్యాన్ని అన్వేషించే స్వభావం కలవాడని కూడా తెలుసు. ఇన్ని తెలిసినా నిరోధించలేని పితృప్రేమ తనది. ఏదో ఒక నాటికి అంతఃపురం వదిలి సన్యసిస్తాడని కూడా లోపల అనుమానంగా ఉంది. తన ఆశలన్నీ సిద్ధార్థుని పైన, దేవదత్తుని పైన పెట్టుకున్నాడు. శుద్ధోదన సోదరుడే ద్రోణధనరాజు. అతని పిల్లలు దేవదత్తుడు, ఆనందుడు. తమ్ముని పిలిపించి తన మనసులోని మాట చెప్పుకున్నాడు. సోదరా, మన పొరుగు దేశం కోసలకు మన దేశం పైన కన్నుపడింది. అయినా మన సైనిక బలం తక్కువ కాదనుకో. సిద్ధార్థ, దేవదత్త ఇందుకు సమర్థులు, దేశాన్ని రక్షించగల వీరులు. నా అనుమానం సిద్ధార్థుడు సర్వసంగ పరిత్యాగం చేసి సన్యాసుల్లో కలిసిపోతాడేమోనని అనిపిస్తుంది. అర్చిత మహర్షి చెప్పిన మాటలు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నా. సిద్ధార్థునితో పాటు దేవదత్తుడు కూడా సన్యసిస్తే ఇక మన గతేమిటి? వీళ్ళకి సాధు సన్యాసులపైన, ఆశ్రమాలపైన ఎంత మక్కువ గమనించావు కదా. అన్నగారి ఆవేదనను గ్రహించాడు ద్రోణధనరాజు. చలించిపోయాడు. కొంత తడవు ఆలోచించి అన్నాడు, పోనీ సిద్ధార్థుని వివాహం చేస్తే సంసార సుఖం మరిగితే సన్యాసి కాలేడేమో కదా. ఆ మాట శుద్ధోదనికి నచ్చింది. ఆ రాత్రే రాణి గౌతమి వద్దకే వెళ్ళి పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. ఈ మధ్యనే గౌతమికు ఆడబిడ్డను కన్నది. ఆమె పేరు సుందరి నంద. గౌతమి భర్త మాటను మన్నించి కపిలవస్తులో ఒక యువజనోత్సవం ఏర్పాటు చేసింది.
అది ఒక విధమైనటువంటి స్వయంవరం. సిద్ధార్థుడు తనకు నచ్చిన కన్యను ఎన్నుకోవటానికి అదొక ఉపాయం. అన్ని దేశాల రాజవంశీకులకు ఆహ్వానాలు పంపారు. అందరికీ తెలుసు శుద్ధోదన కుమారుడు యువరాజు సిద్ధార్థుడు పెళ్లివాడున్నాడని. తాము సిద్ధార్థుని ప్రతిభా పాటవాలు గమనించవచ్చని అందరూ తరలివచ్చారు. శుద్ధోదని మరొక సోదరి పమిత. ఆమె భర్త కోలియ ప్రభువు దండపాణి. వారి రాజధాని రామగ్రామ. కపిలవస్తు నుండి రామగ్రామానికి ఒకరోజు ప్రయాణం. రోహిణి నదికి ఒకవైపున కపిలవస్తు, ఎగువగా రెండో వైపున రామగ్రామం. ఇరు దేశాల మధ్య బాంధవ్యం ఎక్కువే, అలాగే సంఖ్యా సంబంధాలు కూడా ఎక్కువే. దండపాణి పమితల కన్నబిడ్డ యశోధర శుద్ధోదనికి స్వయాన మేనకోడలు. మహాసౌందర్యవతి, సేవాతత్పరురాలు, వివేకవతి, సిద్ధార్థునికి మేనత్త కూతురు. యువజనోత్సవాలకు అనేక దేశాల రాజకుటుంబీకులు, కులీనులు తరలివచ్చారు. సిద్ధార్థుడిని అల్లుని చేసుకోవాలని ఆశపడుతున్న ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంతోమంది వచ్చారు. సిద్ధార్థుడు ఎవరిని వరిస్తాడో వచ్చిన అతిథులకు స్వాగత సత్కారాల బాధ్యత యశోధరకు అప్పగించింది గౌతమి. యశోధరలో డాంబికం, అహంకారం బొత్తిగా లేవు. అందరితో ఎంతో కలుపుగోలుగా ఉంటుంది. ఆకర్షణ, మర్యాద, మన్ననలు చాలా ఎక్కువ. విలువిద్య, కత్తిసాము, గుర్రస్వారీ, దేహ దారిద్ర్య పోటీలలో ప్రథముడుగా నిలిచిన సిద్ధార్థుని చూసి యశోధర ఎంతో ముచ్చటపడింది. ఆ విజేతకు ఒక తెల్ల ఏనుగును బహిష్కరించింది. ఆ ఒక తెల్ల ఏనుగుని అక్కడ వారందరూ బహుకరించారు. తన చేతులతో బహుమతిని అందిస్తూ యశోధర సిగ్గుపడింది. తల వంచి ఊరకంట చూస్తూ, బహుమతిని అందుకోండి రాకుమారా అన్నది. అప్పుడు నిశితంగా గమనించాడు సిద్ధార్థుడు. విరిసి విరియని పద్మంలా ఉన్న యశోధర అందాల్ని హృదయ పద్మం అనుకున్నాడు పైకే అన్నాడు కూడా మాట. సిద్ధార్థుని వెనక నిలబడి ఉన్న దేవదత్త అసూయతో ద్వేషంతో ఊగిపోతూ బహుకరించిన ఏనుగును కాలితో ఒక్క తన్ను తన్నాడు. ఆ ఏనుగు విలవెల్లాడి క్రింద పడిపోయింది. సిద్ధార్థుడు దేవదత్తను చూసి, దేవదా, అసూయ అనర్థానికి హేతు, సహనం పాటించు అన్నాడు మందలింపుగా. ఏనుగు ప్రక్క నిలబడి ప్రేమగా దాని తొండం, దాని తల నిమిరాడు.
నెమ్మదిగా ఏనుగు లేచి నిలబడింది. సిద్ధార్థుని స్పర్శ మహత్యం జనం గుర్తించి హర్షధ్వానాలు చేశారు. ఆ ఏనుగునెక్కి సిద్ధార్థుడు కపిలవస్తు నగరంలో విజయ విహారం చేశాడు. అది విజయానందమా లేక యశోధర ప్రియదర్శనానందమో తర్వాత తెలిసింది. సిద్ధార్థుడిప్పుడు నూనూగు మీసాల నవయువకుడు. మనస్సు అంతఃపురంలో బందీగా ఉండలేకపోతుంది. రాజాంతపురం వెళ్ళినా ఆంతర్యం ఎదురు తిరుగుతుంది. బయట ప్రపంచాన్ని చూడాలని ఆరాటం. కొందరు మిత్రులతో కలిసి జనవాసాలకు వెళ్ళసాగాడు. పల్లె ప్రజల జీవితాల్లోని రుచి తెలుస్తుంది. సామాన్య జనజీవనంలోని ఆనందం తెలుస్తుంది. ప్రజల కష్టసుఖాలు తెలుసుకోగలుగుతున్నాడు. ప్రజల అవసరాలు కూడా గ్రహించగలుగుతున్నాడు. ప్రజల కన్నీటికి చలించిపోతున్నాడు. ఒకనాడు చెన్నునితో కలిసి వెడుతున్నాడు. సిద్ధార్థుడికి రథసారథి, నమ్మిన బంటు, ఆప్తమిత్రుడు చెన్నుడు. కొంతసేపు చెన్నుడు రథం నడిపితే తాను మరికొంత దూరం సారథ్యం వహిస్తుంటాడు. గుర్రాన్ని అదిలించటానికి సిద్ధార్థుడు చెర్నాకొల చేతపట్టాడు. అందుచేత చెన్నుడు దానిని వదిలిపెట్టాడు. శాక్య దేశంలోని జనవాసాలన్నీ ఇప్పుడు సిద్ధార్థునికి పరిచయమే. పల్లెలు పట్టణాలు పర్యటించాడు. హిమాలయ పాదపీఠి నుండి దక్షిణంగా ఉన్న భూములన్నీ సారవంతాలు. పక్కలనున్న కోసల, మగధ దేశాలతో పోల్చితే శాక్యం చిన్నదే అయినా అధిక సంపన్నం. జనసాంద్రత చాలా ఎక్కువ. వ్యవసాయ భూముల కారణంగా రైతాంగం కూడా ఎక్కువ. రోహిణి, బన్గంగ్ నదులు హిమాలయ పర్వత శ్రేణుల్లో పుట్టి శాక్య భూముల గుండా ప్రవహిస్తూ దక్షిణ దిశగా పయనించి హిరణ్యవతి నదిని చేరుతూ ఉంటాయి. హిరణ్యవతి గంగానదికి ఉపనది. గంగానది వలె బన్గంగకు పవిత్ర నది అని పేరు. ఆ నదిలో స్నానం చేస్తే జన్మ జన్మలు పాపాలు నశిస్తాయని ప్రజలందరి యొక్క విశ్వాసం. నీరు గడ్డకట్టే చలిలోనూ ప్రజలు బన్గంగ స్నానాలు చేస్తుంటారు. ఒకనాడు నదీ తీరంలో కూర్చొని సిద్ధార్థుడు చెన్నును ప్రశ్నించాడు. మిత్రమా, గంగా స్నానంతో పాపాలు నశిస్తాయని నిజంగా నువ్వు నమ్ముతావా? నమ్ముతున్నాను రాకుమారా. లేకపోతే ఇంత చలిలో ఇంతమంది ఎందుకు చలి స్నానాలు చేస్తారు?
అది వాళ్ళ నమ్మకం చెన్నా. అయితే ఈ నీటిలో జీవించే చేపలు, పాములు, జలచరాలు మనుషుల కంటే ఎక్కువ పుణ్యం చేసుకున్నట్లే అవుతుందా? చెన్నడు ఆ మాటలకు క్షణంపాటు కంగారు పడ్డాడు. ఏమో రాకుమారా, నాకు తెలియదు. ఒంటికి పట్టిన మురికి మాలిన్యం పోతాయని మాత్రం గట్టిగా చెప్పగలను. అవునవును, ఒంటికి పట్టిన మురికిపోతుంది, అలా అని పాపం పోయినట్లు కాదు కదా. అంతటితో ఆ చర్చ ముగిసింది. కానీ సిద్ధార్థుని మనసులో పాపపుణ్యాల సమరం మొదలైంది. ఏది పాపం, ఏది పుణ్యం? ఒకనాడు సిద్ధార్థుడు గ్రామాలు తిరుగుతుండగా ఒక కుగ్రామంలో యశోధరం చూడటం తటస్థించింది. ఆమె ప్రక్కన ఒక స్నేహితురాలు మాత్రం ఉంది. ఆమె చెలికత్తె కాదు, దాసి అంతకన్నా కాదు. రాకుమారి ఓ కుగ్రామంలో కనిపించటం సిద్ధార్థునికి ఆశ్చర్యం కలిగించింది. ఆమె కట్టుకున్న బట్టలు అతి సామాన్యంగా ఉన్నాయి. ఒంటి మీద నగలు కూడా లేవు. అలంకరణ అసలే లేదు. ఎవరూ ఆమెను రాకుమారిగా పోల్చుకునే అవకాశం లేదు. ఒక పూరి గుడిసె దగ్గర ఆమె చిన్నపిల్లలకు వైద్య చికిత్స చేస్తుంది. ఆమె దిగివచ్చిన దేవతలాగా ఉంది. సిద్ధార్థుడు ఆమెను సమీపించి, యశోధర, మిమ్మల్ని ఇక్కడ ఈ విధంగా చూడటం ఎంతో ఆశ్చర్యంగా ఉంది. ఎంతకాలంగా ఇలా ప్రజాసేవ చేస్తున్నావు? ప్రశ్నించాడు. ఆమె తల ఎత్తకుండా సహజంగానే జవాబిచ్చింది. 2 సంవత్సరాలుగా ఈ గ్రామానికి రావటం జరుగుతుంది. ఇది రెండవసారి. నాకు ఈ గ్రామాలు పరిచయమే. ఈ పిల్లలు, వీరి పెద్దలు కూడా నాకు పరిచయమే. నీకు ఇలాంటి సేవలంటే ఇష్టమా? ఆమె నవ్వింది సమాధానంగా. తిరిగి తన పనిలో నిమగ్నమైపోయింది. యశోధరను మరొక మారు చూసి పలకరించే అవకాశం రావటమే కాక ఆమె ఆంతర్యం గ్రహించే వీలు కలిగింది. ఆమెకు ఆర్తజనం పట్ల అనురాగం కూడా ఉంది. ఆమెలో స్పందన ఉన్నది. కష్టాలలో ఉన్న వారి కన్నీరు తుడవాలన్న భావన కూడా ఉంది. అంతఃపురానికి అంకితమై ఉండకుండా జనజీవనంలోని పాలు పంచుకోవటం మానవతా దృష్టి. ఆమె చదువుకుంది. సమాజంలో నెలకొన్న అసమానతలు గుర్తించి చెలించింది కూడా. సిద్ధార్థుని వలె ఆమె సంపదలు కోరటంలా అతిశయం, అహంకారం ఏమాత్రం లేవు. రాచరికం, బ్రాహ్మణాధిక్యత ఆమెకు నచ్చని విషయాలు. ఒక స్త్రీగా గొప్ప సంస్కరణలు తీసుకురాలేకపోవచ్చు, కానీ తన వంతు సేవ చేయటంలో, సహాయపడటంలో ఇబ్బంది లేదు కదా. తనను ఆదర్శంగా తీసుకొని సంపన్నులు అపన్నులు కావచ్చు కదా అనుకుంది.
ఆ సన్నివేశం తర్వాత యశోధర రూపంతో సిద్ధార్థుని హృదయం నిండిపోయింది. ఒక్క క్షణం ఆమె మనస్సు విడిచిపోవటంలా. ఆమె ప్రతి మాట సత్యసమ్మతం. శుద్ధోదనుడు తన పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నట్లు విన్నాడు. యశోధరకు తనకు తగిన ఇల్లాలే అవుతుంది కదా. ఉత్సవ సమయంలో ఎందరినో చూశాడు. తన మనస్సును ఆకర్షించింది ఒక్క యశోధర మాత్రమే. ఆమెతో పోల్చదగిన వారు ఒక్కరు కూడా లేరు. ఒకనాడు మహారాణి గౌతమి నగరంలోని యువతుల్ని, కన్యల్ని విందుకు ఆహ్వానించింది. ఆడబిడ్డ పమితను సహాయంగా రప్పించుకుంది. యశోధర కూడా వచ్చింది తల్లికి తోడుగా. విందు తర్వాత వచ్చిన వారందరికీ గౌతమి బహుమతులు ఏర్పాటు చేసింది. బంగారు ఆభరణాలు, పట్టుచీరలు, అనేక వస్తువులు ఎన్నిక చేసింది. గౌతమి వేదికను అలంకరింపజేసి సిద్ధార్థుడిని ఆహ్వానించింది. అతని చేతుల మీదుగా బహుమతి ప్రదానం. అతనికి సహాయంగా యశోధర 1000 మందికి పైగా వచ్చారు. ఆడపిల్లలు అంతమందికి తన కానుకలు ఇవ్వటం ఏమిటి? సిద్ధార్థుడికి ఇది ఇష్టపడలా. అయినా గౌతమిని కష్టపెట్టడం ఇష్టం లేక అంగీకరించాడు. రాకుమారుని చేతుల మీదుగా బహుమతులు అందుకోవటం యువతలకు ఎంతో ఆనందంగా ఉంది. ఇతరులకు ఆనందం కలిగించటంలో తనకు ఆనందం లభిస్తుంది. అది సిద్ధార్థుని యొక్క తత్వం. తన ఎదుట ఉన్న 1000 మందిలో ఎవరికి ఏది నచ్చుతుందో తనకు తెలియదు. ఆ ఎంపిక బాధ్యత యశోధర తీసుకుంది. మొదట వచ్చిన అమ్మాయి సోమ. ఆమె ఒక రాకుమారి. ఆ తర్వాత రోహిణి, ఆమె కూడా బహుమతి తీసుకుంది. చివరగా వచ్చిన పాప షీల, ఆమెతో బహుమతి కార్యక్రమం ముగుస్తుంది. నగానట్ర అన్నీ అయిపోయాయి. అనూహ్యంగా యశోధర వేదికపైకి వచ్చి సిద్ధార్థుని ముందు నిలిచి చేయి చాచింది. కంగారు పడ్డాడు. అక్కడ ఏ ఒక్క వస్తువు కూడా మిగిలిలేదు. యశోధరకి ఏమివ్వగలడు? ఆమె అందానికి సౌశల్యానికి తగినది ఏది? నాకేమిస్తారు రాకుమారా అడిగింది. ఆ మాటలతో నిరుత్తరుడయ్యాడు సిద్ధార్థుడు. వెంటనే తన మెడలోని ముత్యాలహారం తీసి ఆమె మెడలో వేశాడు. ఆమె ఎంతో కంగారు పడింది. తలవాల్చింది. సిగ్గుల మొగ్గ అయిపోయింది. తన కంఠసీమలో మెరుస్తున్న రత్నాల హారం తీసి చేత పట్టుకొని, నేను మీకు ఇవ్వటానికి వచ్చాను రాకుమారా అంటూ సిద్ధార్థుని కంఠాన్ని తన హారంతో అలంకరించింది.
ఈ మణిహారంలో నా హృదయం ఉన్నది, గమనించండి అన్నది. ఆహుతుల హర్షధ్వానాలు మిన్నుముట్టాయి. గౌతమి ఆశించింది కూడా అదే, అయినది కూడా అదే అయిపోయింది. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరికొన్ని విశేషాలతో కలుసుకుందాం. ఓకేనా? Okay, thank you, thank you. ఇట్లు మీ రామిరెడ్డి మానససరోవరం.